శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవత మహాపురాణం నందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు 26వ అధ్యాయము ప్రారంభము. శ్రీశుకుడు పరీక్షిత్ మహారాజుతో చెప్పెను. పరీక్షిత్ మహారాజా, పూతన సంహారం మొదలుకొని గోవర్ధనోద్ధరణము వరకు శ్రీకృష్ణుడు వనర్చిన అసాధారణ కృత్యములను గోపాలురు ఒక్కమారు స్మృతికి తెచ్చుకొని మిగుల ఆశ్చర్యపడిరి. కానీ వారికి ఆయన పరాక్రమము గురించి తెలియకుండెను. పిమ్మట వారందరూ నందుని వద్దకు చేరి ఇట్లు వచించిరి. నందమహారాజా, ఈ బాలకుని యొక్క కర్మలన్నీను అలౌకికములు, అత్యద్భుతములు. ఇట్టి మహిమాన్వితుడు మన వంటి సాధారణ గ్రామీణుల మధ్య జన్మించుట అపురూపము. 7 ఏళ్ల ప్రాయము గల ఈ బాలకుడు గోవర్ధన మహాగిరిని గజేంద్రుడు పద్మమును వల్లే ఒక చేతితో అవలీలగా పైకెత్తి ఎట్లు నిలువగలిగెను? మహాత్మా, మీ బిడ్డడు కన్నులు తెరిచియు తెరవని పసితనమునందే మిగుల బలవంతురాలైన భయంకర రాక్షసియగు పూతన యొక్క స్తన్యమును ఆమె ప్రాణములతో సహా కాలుడు దేహధారుల ప్రాణములను మృంగివేసినట్లుగా పీల్చివేసెను. 3 నెలల వయస్సులో ఉన్నప్పుడే ఈ ముద్దుల బాలుడు బండి క్రింది భాగమున పడుకొని కాళ్లు పైకెత్తి ఏడ్చుచు కాళ్లను అటునిటు కదిలించుచుండెను. అప్పుడు ఆ చిన్నారి పాదముల తాకిడికి ఆ బండి తలక్రిందులైపోయెను. ఇది ఎట్లు సంభవము? 1 సంవత్సర ప్రాయమునందున్నప్పుడే ఇతనిని తృణావర్తుడు అని రాక్షసుడు ఆకాశమునకు ఎత్తుకుని పోయెను. అప్పుడు ఈ కుర్రవాడు ఆ దైత్యుని మెడపట్టుకుని గట్టిగా నొక్కి అతనిని మట్టి కరిపించెను. ఒకసారి వెన్నను దొంగిలించినాడని తల్లి యశోదాదేవి ఇతనిని రోటికి కట్టివేసెను. అంతటా ఇతడు ఆ రోలును లాగికొంచు 2 మద్ది చెట్ల మధ్యగా దోగాడుచూ వెళ్ళెను. ఆ రోలు తాకిడికి ఆ మహావృక్షములు నేలకూలెను. ఇది మీరు ఎరిగిన విషయమే కదా. ఒకానొకప్పుడు శ్రీకృష్ణుడు బలరామునితో తోడి బాలురితో కూడి వనమున ఆవుదూడలను మేపుచుండెను. ఇంతలో ఒక రాక్షసుడు కొంగ రూపంలో మన చిన్ని కృష్ణుని చంపుటకై అచ్చటికి వచ్చెను. అంతటా కృష్ణుడు తన 2 చేతులతో ఆ కొంగ యొక్క ముక్కుపుటాలను పట్టుకుని ఒక గడ్డిపోచను చీల్చివేసినట్లు చీల్చివేసెను. నిజమునకు ఇది ఎంతో ఆశ్చర్యకరము కదా. మరి ఒకసారి శ్రీకృష్ణుడు మిత్రులతో కూడి ఆవుదూడలను మేపుచుండగా ఒక దైత్యుడు కృష్ణుని చంపదలిచి గోవత్స రూపంలో ఆ దూడల గుంపులో దూరెను. అంతటా కృష్ణుడు ఆ వత్సాసుని హతమార్చి వాని కళేబరమును అవలీలగా విసిరివేసి ప్రక్కన గల వెలగ చెట్లన్నిటినీ పడగొట్టెను. ఒక పర్యాయము గోపాలుర కోరికపై బలరామునితో కూడి శ్రీకృష్ణుడు ఒక తాళవనమును సమీపించెను.
గార్ధభ రూపములలో ఉన్న ధేనుకాసురుడు అతని అనుయాయులు ఆ వనమునకు వచ్చిన వారిని హతమార్చుచుండరి. అప్పుడు శ్రీకృష్ణుడు బలరాముడును ఆ ధేనుకాసురుని అతని అనుచరులను వధించివేసిరి. ఆ విధముగా కృష్ణప్రభువు అచ్చట రాక్షస బాధ లేకుండా చేసి అందరికీ ఉపయోగం కలుగునట్లు చేసెను. మహానుభావుడైన శ్రీకృష్ణుడు మిగిల పరాక్రమశాలి అయిన బలరాముని ద్వారా భయంకరుడైన ప్రలంబాసురుని వధింపజేసెను. అంతేగాక హఠాత్తుగా విరుచుకొనుచు మీదికి వచ్చిన దావాగ్ని ప్రమాదం నుండి ఆ స్వామి గోవులను గోపాలను రక్షించెను. యమునా నది మడుగులో నివసించుచున్న మహావిష సర్పమగు కాళీయుడు ఆ జలములను విషపూరితములను గావించుచుండెను. అంతటా శ్రీకృష్ణుడు దాని పడగలపై నిలిచి వాటిని నుగ్గు నుగ్గు గావించుచు నృత్యమనర్చి ఆ కాళీయుని మదమును అణిచివేసెను. పిదప ఆ ప్రభువు దానిని ఆ మడుగు నుండి వెడలగొట్టి యమునా జలములను విషరహితములు గావించి లోకోపకారమనర్చెను. ఓ నందరాజా, గోకులమునందు నివసించే మాకందరికీ నీ తనయుడగు ఈ కన్నయ్యపై గల ప్రేమ విడువశక్యము కాకున్నది. అట్లే అతనికి కూడా మా పైన సహజ సిద్ధమైన ప్రేమ గలదు. దీనికి కారణము ఏమయ్యుండును? మహారాజా, 7 సంవత్సరముల వయస్సులోనున్న ఈ బాలుడెక్కడా? మహాపర్వతమైన ఆ గోవర్ధనగిరిని మోయుట ఎక్కడా? అందువలన నీ కుమారుడు సామాన్య మానవుడు కాదేమో అని మాకు అనుమానం కలుగుచున్నది. అంతటా నందుడు ఇట్లనెను, గోపాలులారా, మా చిన్ని కృష్ణుని విషయమున మీకు ఎట్టి అనుమానము అవసరం లేదు. ఇదివరలో గర్గమహాముని మా బాలుని గూర్చి నాతో చెప్పి ఉండెను. విపులముగా వివరించెదను, సావధానముగా వినుడు. నందగోప, ఈ నీ కుమారుడు ప్రతియుగమునందును శరీరధారి అయి అవతరించుచూ వచ్చెను. ఇంతవరకును ఇతడు తెలుపు, ఎరుపు, పసుపు వన్నెల తనువులను దాల్చియుండెను. ఇప్పుడు నలుపు వన్నె శరీరమును స్వీకరించెను. ఈ నీ కుమారుడు ఇంతకు మునుపు వసుదేవునకు పుత్రుడై జన్మించెను. అందువలన ఈ రహస్యమును ఎరిగిన వారు ఇతనిని వాసుదేవుడు అని పేర్కొందురు. నీ కుమారుని గుణములకును కర్మలకును అనుగుణముగా పెక్కు రూపములు పలు నామములు ఏర్పడెను. వాటిని నేను ఎరుగుదును, సామాన్య జనులు ఎరుగరు. ఈ మహాత్ముడు మీకు అందరికీ శ్రేయస్సును కూర్చును. గోపాలురకును గోవులకును ఆనందదాయకుడు. ఈ స్వామి అనుగ్రహమున మీరు పెక్కు కష్టములను సులభముగా దాటగలరు. నందమహారాజా, పూర్వకాలమున ఒకసారి ఈ భూతలమున అరాజకము ఏర్పడెను. దొంగలు దోపిడీదారులు చెలరేగి సాధు పురుషులను పీడింపసాగిరి. ఈ నీ కుమారుడు సజ్జనులను రక్షించెను. నీ తనయుని అండదండలతో వారు ఆ దస్యులపై విజయమును సాధించిరి. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహములకు పాత్రులైన దేవతలను అసురులు ఎన్నడనూ ఏ విధముగను జయింపజాలనట్లు నీ కుమారునిపై ప్రేమానురాగములు గలవారై ఆయన కృపకు నోచుకొనిన భాగ్యశాలులకు శత్రుభయము ఏమాత్రమూ ఉండదు. అందువలన ఈ నీ సుతుడు గుణముల బట్టియు ఐశ్వర్య సౌందర్యము చేతను కీర్తి ప్రతిష్టల ప్రభావం వలనను శ్రీమన్నారాయణుని అంతటి వాడు. కాబట్టి ఈతని యొక్క అద్భుత కర్మల అలౌకిక కార్యములను చూచి ఆశ్చర్యపడవలసిన పనియే లేదు. గర్గమహర్షి ఇట్లు నాకు స్పష్టముగా తెలిపి తన ఆశ్రమమునకు వెళ్ళెను. అందువలన ఈ కృష్ణుని ఎట్టి క్లిష్ట కార్యములనైనను అవలీలగా నెరవేర్చినట్టి శ్రీమన్నారాయణుని అవతారముగా నేను భావింతును. గోపాలురు మిగిలా తేజశాలి అయిన శ్రీకృష్ణుని యొక్క మహిమలను ఇదివరలో స్వయముగా చూచినప్పుడు ఎంతయో ఆశ్చర్యచకితులైరి. ఇప్పుడు ఆ స్వామి తత్వమును గురించి గర్గమహర్షి పలుకులను నందుని ద్వారా చెవులారా విన్న పిమ్మట వారి ఆశ్చర్యములు తొలగిపోయెను. అంతేగాక వారు ఆనందభరితులై నందుని శ్రీకృష్ణుని సాదరముగా కొనియాడిరి. తనకు తృప్తిని కూర్చుటకే గోపాలురు తలపెట్టిన యజ్ఞము శ్రీకృష్ణుని ప్రోద్బలముచే ఆగిపోవుట వలన ఇంద్రుడు మిగిల క్రుద్ధుడాయను. అంతటా అతడు సంవర్తాది మేఘములచే కుంభవృష్టిని కురిపించెను. ఆ సమయమున పడిన పిడుగుపాటుల వలనను వడగళ్ల వానల వలనను ఝంఝామారుతముల ధాటికిని బృందావనం నందలి బాలబాలికలు, గోవులు, స్త్రీలు, పురుషులు మిక్కిలి వ్యధల పాలైరి. అప్పుడు వారందరూ శ్రీకృష్ణుని శరణుజొచ్చిరి. వారి దయనీయ స్థితిని చూచి ఆ ప్రభువు హృదయము ద్రవించెను. వెంటనే ఒక లీలను ప్రదర్శింపదలచి ఆ స్వామి లోలోన నవ్వుకొనెను. పిదప ఆటలలో బాలుడు పుట్టగొడుగును చేబూనినట్లుగా ఆ నందనందనుడు గోవర్ధనగిరిని ఒకే ఒక్క చేతితో పెకలించి పట్టుకుని వ్రజవాసులను రక్షించెను. ఆ విధముగా ఇంద్రుని గర్వం నడిచిన ఆ గోవిందుడు మన ఎడల ప్రసన్నుడగుగాక. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్ధమునందు 26వ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.